దేశవ్యాప్తంగా ప్రతి మూడు నిమిషాలకు ఒకరు రోడ్డు ప్రమాదంలో మృతి చెందుతున్నారని, ప్రాణం కంటే విలువైనది ఏదీ లేదని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. రామాయంపేట మండల కేంద్రంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. కాలేజ్ మైదానం నుంచి మోహర్సాయి ఫంక్షన్ హాల్ వరకు హెల్మెట్ ధరించి భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వారు సూచించారు.
ఇక్కడ మన ఎమ్మెల్యే గారు రోహిత్ బాబు గారు, మన జిల్లా ఎస్పీ గారు మాకు మార్గదర్శి. ఈ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అంతా ఒక పటిష్టవంతంగా సమర్థవంతంగా నడిపిస్తున్న డాక్టర్ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు, మన నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిన డీజీఎం శాలిని మేడం, మా సిఐ రామాయంపేట ప్రస్తుతము ఇన్ఛార్జ్ సిఐగా ఉన్న రంగకృష్ణ ఉపేందర్ గారు, అదేవిధంగా డాక్టర్ గారు, పాత్రికేయ మిత్రులు, పుర ప్రముఖులు, అవర్ ఇప్పుడు అత్యంత అవసరమైనది. ఇప్పటిదాకా ఎమ్మెల్యే గారు చెప్పినారు, ప్రతి సంవత్సరము నాలుగు లక్షల తొంభై వేల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఒక లక్ష ఎనభై వేల మంది చనిపోతున్నారు. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఒక నిమిషం మనం ఇప్పటి నుంచి మనం మాట్లాడినాం, ఇప్పుడు నేను మాట్లాడి స్టార్ట్ చేసి ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయింది స్టార్ట్ చేసి, అంటే ఈ ఒక నిమిషంలో ఎక్కడో ఒక దగ్గర యాక్సిడెంట్ జరిగింది, ఈ మూడు నిమిషాల్లో ఎక్కడో ఒక దగ్గర ఒక మరణం సంభవించింది. మీకు ఇంకొక విషయం చెప్తాను. మనకు ఇన్ని సంవత్సరాలుగా స్వతంత్రం సిద్ధించిన తర్వాత పాకిస్తాన్ తోటి ఒక మూడు యుద్ధాలు జరిగినాయి, చైనాతో యుద్ధం జరిగింది. ఇన్ని యుద్ధాల్లో కూడా సివిలియన్స్ ఈ
విలువైనది ఇంకేం మనకు కూడా లేదు. ఏదున్నా ప్రాణంకి ఇచ్చే విలువ దేనికి కూడా ఇచ్చే అవసరం లేదు. ఇంతకుముందు మరి వెంకటేష్ గారు చెప్పిండ్రు ఒక వీడియోలో, ఏమని, మరి వాళ్ళ కూతురు బర్త్డే ఉందని చెప్పి అన్ని ట్రాఫిక్ సిగ్నల్ కూడా జంప్ చేసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఇంటికి పోయే ఒక ప్రయత్నం ఆయన చేసిండు. చేస్తే ఏమైంది, ఆయన ప్రాణం కోల్పోయిండు. ఇవాళ వాళ్ళ పాప వాళ్ళ పిల్లలు అందరూ కూడా అనాథలు కావడం జరిగింది. కాబట్టి ఒక పది నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ మనం క్షేమంగా ఇంటికి పోవడం ముఖ్యం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ అందరు కూడా ఇప్పుడు యువకులు కానివ్వండి, మా మహిళా సోదరుమణుల మా మహిళా సోదరుమణులు కానివ్వండి, మీరు అందరు కూడా మరి రూల్స్ పాటిస్తూ దాంతో పాటు అందరు కూడా అవగాహన కల్పించాలి. ఎందుకంటే మన భారతదేశానికి భవిష్యత్తు యువకులే కదా, మన రాబోయే తరాలు మన యువకులే భారతదేశానికి భవిష్యత్తు. కాబట్టి మీరు అది పాటిస్తూ దాంతో పాటు మరి అందరు కూడా అవగాహన కల్పించే విధంగా పనిచేయాలని చెప్పి మా యువకులకు, మా మహిళా సోదరుమణులకు అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.
చేయడం జరిగింది. మేము కూడా ఎన్హెచ్ఐలో మా ఒక రోడ్ ఆ, అనేది ఎప్పటికప్పుడు పాట్ హోల్ ఫ్రీగా మెయింటైన్ చేస్తున్నాం. ఇంకా చూసినట్టయితే ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో అక్కడ మరి కావాల్సిన విధంగా షార్ట్ టర్మ్ మెజర్స్ అంటే రంబుల్ స్ట్రిప్స్ వేయించడం, లైటింగ్ ప్రొవైడ్ చేయడం, ఇంకా మీడియన్ ఓపెనింగ్స్ అవసరం ఉంటే అవి కూడా చేయడం. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే మేజర్గా రోడ్ సేఫ్టీ, యూజర్ సేఫ్టీ అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే యాక్సిడెంట్స్ వల్ల మరి ఒక్క వ్యక్తికే కాదు కానీ ఒక కుటుంబం కూడా ఎఫెక్ట్ అవుతుందన్న ఒక విషయాన్ని గమనిస్తూ మేము ఆ, మా రోడ్ మెయింటెనెన్స్ అనేది చాలా ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఇంకా మీరు రీసెంట్గా కూడా గమనిస్తే మరి క్యూఆర్ స్కాన్ బోర్డ్స్ అలాంటివి కూడా అరేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితే వెంటనే వాళ్ళు అక్కడ లోకల్ ఎవరిని సంప్రదించాలి, లేదంటే ఆ,